చంద్రబాబు నాయుడుకు ఘోర పరాభవం ఢిల్లీలో ఎదురైందా? అవును, ఎన్నో ఆశలు పెట్టుకొని ఢిల్లీకి ప్రయాణం వెళ్ళిన చంద్రబాబుకు కేంద్ర పెద్దలు నిరాశే ఇచ్చి పంపారు. తాజాగా Chandrababu Naidu Delhi tour utter flop కాగా ముఖ్యమంత్రి జగన్ ఢిల్లీ టూర్ మాత్రం అఖండంగా సక్సెస్ అయిపోయింది. సీఎం హుటాహుటిన మోదీని కలిశారు, అమిత్ షాని కలిశారు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి రివర్స్ ఆంధ్రప్రదేశ్కు కూడా రావడం జరిగింది. చంద్రబాబు గారు మాత్రం పొత్తులకు శ్రీకారం చుడుతూ ఢిల్లీకి వెళ్ళినా, కేంద్రం దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కే ప్రయత్నం చేసినా వాళ్ళైతే కనీసం దగ్గర కూడా రానియలేదనే సమాచారం అయితే అందుతుంది. పొత్తులతో ఎన్నికలకు వెళ్ళిన పార్టీల్లో నితీష్ కుమార్ తర్వాత ఆ రికార్డు చంద్రబాబుకే దక్కుతుందంటూ తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గుంటూరు సభకు వెళ్తుంటే రాహుల్ కాన్వేపై చంద్రబాబు రాళ్ళు, కోడిగుడ్లు విసిరించారని, తిరుపతిలో అమిత్ షాపై రాళ్ళు విసిరించిన ఘనత ఈ చంద్రబాబు నాయుడుదేనని ఆయన అన్నారు. రాజకీయ చతుర్థుడిని చంద్రబాబు తనకి తానే అనుకుంటాడు. అపవిత్ర రాజకీయంలో చంద్రబాబు రికార్డు ఎవరు బద్దలు కొట్టలేరని, 2019లో చంద్రబాబు దేనికోసం పోరాడారు? ఏపీ భవన్లో ధర్మ పోరాట దీక్ష ఏ ప్రయోజనాలను ఆశించి చేశారు? ప్రత్యేక హోదా ఎందుకు వద్దన్నారు? ప్యాకేజీ ఎందుకు ముద్దన్నారు? సీట్లు పంచి పండగ చేసుకుని ఏం సాధించాలి అంటూ కేవీపీ ప్రశ్నించారు. మోదీ కుటుంబ విషయాల గురించి ప్రస్తావించిన ఈ వ్యక్తి చంద్రబాబు ఇప్పుడు సిగ్గు లేకుండా మళ్ళీ చంద్రబాబు దగ్గరికి పోతాడా? పొత్తుల గురించి మాట్లాడతాడా? నీకు ఇబ్బంది అవుతే పొత్తులు, నీకు ఇబ్బంది లేకపోతే జిత్తులు, నక్కల ఏసాలు. ఇలా ఉంది చంద్రబాబు ఆగడాలు. అందుకే చంద్రబాబుకు మోదీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని, తాను కలవకుండా అమిత్ షా, నడ్డా వద్దకు పంపించారు. అభద్రతాభావం కలగగానే చంద్రబాబుకు జాతి ప్రయోజనాలు గుర్తొస్తాయి. ఢిల్లీకి ఎందుకు వెళ్లారో ఏపీ ప్రజలకు చంద్రబాబు సమాధానం చెప్పాలంటూ ఈ కాంగ్రెస్ పెద్ద ఆయన గట్టిగానే ప్రశ్నించాడు. వాస్తవానికి చంద్రబాబుకు నిజంగా లేనిది ఏందని ఉందంటే అది బుద్ధి మాత్రమే. రాజకీయంగా తనకు ఉపయోగపడితే కాళ్ళు మొక్కేదానికి వెళ్తాడు, ఉపయోగపడకపోతే ఎక్కడ ఎవడరావాడు విసురు తన్నండి అంటాడు. గతంలో మోదీని నిలబడి తిట్టిన ఈ చంద్రబాబు ఇప్పుడు ఏ సమాధానం చెప్తా ముందుకు వెళ్తున్నాడు? ప్రజలకు అసలు వీటిపై క్లారిటీగా ఏం చెబుతాడు? మేమే గెలుస్తున్నాను, ప్రజలను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది అంటూ రా రా కదిలిరా అనే సభలో చెప్తున్న ఈ చంద్రబాబు, మరి నీకు అంత సంతోషం కలిగినప్పుడు ఇన్ని పొత్తులు ఎందుకయ్యా అంటే సమాధానం ఎందుకు చెప్పడం లేదు? సింగిల్గా వెళ్తున్న జగన్ను చూసి ఎందుకు బాధపడుతున్నావు, భయపడుతున్నావు? నీతో కాంది ఆయనతో అవుతున్నది అన్న ఆవేశం నీలో ఉందని క్లియర్గా తెలుస్తుంది. ఎన్ని కుతంత్రాలు కూసినా, ఎన్ని డ్రామాలు ఆడినా అల్టిమేట్గా విజయం మంచి వైపే ఉంటుంది.